వినాయకుడికి 21 రకాల పత్రి ఇష్టం అంటాం కదండి. 21 రకాల ఆకులు దొరకని పక్షంలో అక్షంతలతో కానీ గరికతో కానీ పూజ చేసుకోవచ్చు. పూజకు ముందే ఈ ఆకులను శుభ్రం చేసుకోవాలి. ఓం సుముఖాయ నమః మాచిపత్రితో స్వామిని పూజించాలి. ఓం గణాధిపాయ నమః బలురక్కసు కానీ ములగాకులతో కానీ స్వామిని పూజించాలి. ఓం ఉమాపుత్రాయ నమః మారేడు దళాలతో స్వామిని పూజించాలి. ఓం గజాయ నమః గరికతో స్వామిని పూజించాలి. ఓం హరసూనవే నమః ఉమ్మెత్త పత్రాలతో స్వామిని పూజించాలి. ఓం లంబోదరాయ నమః రేగు పత్రాలతో స్వామిని పూజించాలి. ఓం గుహాగ్రజాయ నమః ఉత్తరేణి ఆకులతో స్వామిని పూజించాలి. ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం లేదా కోవిదార పత్రంతో స్వామిని పూజించాలి. ఓం ఏకదంతాయ నమః మామిడి ఆకులతో స్వామిని పూజించాలి. ఓం వికటాయ నమః గన్నేరు పత్రంతో స్వామిని పూజించాలి. ఓం చిన్నదంతాయ నమః విష్ణుకాంత పత్రంతో స్వామిని పూజించాలి. ఓం వటవే నమః దానిమ్మ ఆకుతో స్వామిని పూజించాలి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రంతో స్వామిని పూజించాలి. ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రంతో స్వామిని పూజించాలి. ఓం హేరంబాయ నమః వావిలాకు పత్రంతో స్వామిని పూజించాలి. ఓం శూర్పకర్ణాయ నమః జాజి ఆకు ఉంటుంది కదా, వాటితో స్వామిని పూజించాలి. ఓం సురాగ్రజాయ నమః అరిపత్రితో స్వామిని పూజించాలి. ఓం ఇభవక్త్రాయ నమః జమ్మిపత్రి ఉంటుంది కదా, దాంతో స్వామిని పూజించాలి. ఓం వినాయకాయ నమః రావి ఆకులతో స్వామిని పూజించాలి. ఓం సురసేవితాయ నమః వెలగ ఆకులతో స్వామిని పూజించాలి. ఓం కపిలాయ నమః తెల్ల జిల్లేడు ఆకులతో స్వామిని పూజించాలి.